ఏనుగును ఢీకొట్టిన రైలు నొప్పితో విలవిలలాడుతూ చనిపోయిన గజరాజు అస్సాంలో జరిగిన రైలు ప్రమాదంలో మగ ఏనుగు చనిపోయిన ఘటన నెటిజన్లను కదిలిస్తోంది నిన్న మోరిగావ్ జిల్లాలోని జగిరోడ్ రైల్వే స్టేషన్ సమీపంలో పట్టాలు దాటుతున్న ఏనుగును సిల్చార్ కాంచన్ ట్రైన్ ఢీకొట్టింది నొప్పితో విలవిలలాడిపోయిన ఆ గజరాజు పట్టాలపైనే మరణించింది వరద ప్రభావంతో అడవిలోని తన ఆవాసాలు నీటిలో మునగడంతో వన్యప్రాణులు సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నాయి ఈ క్రమంలో ఈ ప్రమాదం జరిగింది जगह तो मेजर पिलर नंबर तो इकहत्तर बत्तीस सेवन ओब्लिक सेवन वन ओब्लिक बत्तीस काम ही हो गया लेकिन मुझे लगता है देखो काम ही होली देखो मुझे नहीं ना भी तो है जान लेकिन उल्टा पड़ गया नहीं उल्टा पड़ गया नंबर कितना है, है ये सेवनटी वन ओब्लिक थर्टी टू सेवनटी điện thoại, đây là cái số điện thoại ở đâu có